Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు tdp spokes person Suryadevara Latha గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం మంగళగిరిలో లోకేష్ గారిని ఓడించడానికి ఏకంగా ఐదు వందల కోట్లు దాచిపెట్టారు అని చెప్పేసి buddavenkanna గారు ఆరోపించడం చూస్తున్నాం.
నమస్తే.
అంటే సాక్షి వాహనాల్లో మొత్తం అమౌంట్ని రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేస్తున్నారని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. మరి దీంట్లో నిజ నిజాలు ఎంత ఉన్నాయి? నిజంగా ఐదు వందల కోట్లు మరి ఖర్చు పెట్టగలరా లోకేష్ గారిని ఓడించడానికి? ఎందుకంత?
ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, గతం గతంలో కూడా వాళ్ళు చేసిన పని అదే. ఎందుకంటే లోకేష్ గారిని ఓడించడం అనేది వాళ్ళకి మెయిన్ టార్గెట్ లాగా పెట్టుకొని లాస్ట్ టైం కూడా అదే పని చేశారు. సో ఇప్పుడు కూడా అదే చేయటానికే వాళ్ళు ఏం వెనకాడరు, అలాంటి పనులే చేస్తారు. వాళ్ళకి సాక్షి మీడియా ఉండేది అడ్డం పెట్టుకొని ఆ సాక్షి వాహనాల్లో ఎవరైనా కూడా ప్రెస్ అంటారు అనుకుంటారు, పేపర్ తరలి తరలిస్తున్నామనో అవి అనుకొని చెక్ చేయటం కూడా ఆగుతుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ మనుషులే ఉంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి సాక్షి ఇవి వ్యాన్స్ వెళ్తున్నాయని అంటేనే చెక్కింగ్ అనేది ఉండదు. సో దాంతో యథార్థగా వాళ్ళు ప్రతి నియోజకవర్గానికి కూడా ఫండ్స్ పంపిస్తున్నారు. ఎక్కువ భాగం లోకేష్ గారి మీద టార్గెట్ చేయటం కూడా జరిగింది. ఎందుకంటే లోకేష్ గారు పాదయాత్ర చేసి ఎందుకంటే ఆయన మినిస్టర్గా ఉండాలన్నా కానివ్వండి, ఆయన్ని టార్గెట్ చేశారు బాగా. టార్గెట్ చేసి ఎలాగైనా ఓడించాలనే దీంతో ఉన్నారే కానీ అది ఒక టైం నడిచింది, లాస్ట్ టైం నడిచింది. ఈ టైం కూడా అదే నడుస్తుంది అనుకోవటం కాదు. లాస్ట్ టైం అంటే ఒక ఛాన్స్ ఇద్దామనే ఆలోచనలో కూడా ఉన్నారు కాబట్టి అది నడిపించావు. ఇంకోటి వేరే ఒక మనిషి మీద పది ఓట్లు క్రియేట్ చేసి దొంగ ఓట్లు వేయించడమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు పరిస్థితి అలా లేదు కదా. ఈ నువ్వు ఐదు వందల కోట్లు తీసుకెళ్ళి నువ్వు పంచినా కూడా ఎవరైనా కూడా ఏ పార్టీ ఇచ్చిన డబ్బు తీసుకుంటామనే దానిలోనే ఉన్నారు ప్రజలైనా కూడా. డబ్బులు తీసుకుంటారు. నువ్వు ఓటికి ముప్పై వేలైనా ఇవ్వు, యాభై వేలు ఇచ్చినా కూడా వాళ్ళు వేసే వాళ్ళకే వేస్తారు. సో వాళ్ళు ఏమో ఆడ పోలింగ్ బూత్లో వచ్చి నిలబడి అక్కడ వేయరు కదా, అందరూ వాళ్ళ సపోర్టర్సే కూడా ఉండరు కదా. సో ఖచ్చితంగా అయితే ఈసారి అయితే ఆ డబ్బులు ఎంత పంచినా కూడా వాళ్ళకు కూడా తెలుసు కదా ప్రజలకి, ఇంత డబ్బులు ఎలా పంచుతున్నాడు, ఏం ఆయన సొమ్ము తెచ్చి పంచుతున్నాడా, ఆయన ఇంట్లో నుంచి ఇస్తున్నాడా అనేది ఆలోచిస్తారు కదా. ఖచ్చితంగా వాళ్ళకి అనిపిస్తుంది ఇది మన దగ్గర దోచుకున్న డబ్బే మనకు పంచుతున్నాడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు అనుకున్న వాళ్ళకి వేస్తారు. సో ఐదేళ్ళు ఇచ్చిన దానికి ఏపీ ప్రభుత్వం ఇంత అధ్వానం అయింది, డెవలప్ లేదు, ఉద్యోగాలు లేవు, డ్రగ్స్, గంజాయి, మద్యం ఇవే ఏర్లై పారుతున్నాయి. సో ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళకి ఏదైనా డెవలప్మెంట్ కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే లోకేష్ గారినే వేసి గెలిపిస్తారు, ఓటు వేసి గెలిపిస్తారు.
అంటే డబ్బు అనేది ఓటర్స్ పైన ఎటువంటి ఇంపాక్ట్ చూపించదు ఎలక్షన్స్ టైంలో. ఇప్పుడున్న ఈ వేవ్లో ఖచ్చితంగా లోకేష్ గారికి వేస్తారని అంటున్నారా మేడం?
ఖచ్చితంగా వేవ్ అనేది చాలా మనకు స్పష్టంగా కనపడుతూనే ఉంది. ఇక్కడ ప్రజలంతా ఒక పక్క, అధికారులు ఒక పక్క సీఎం గారికి తొత్తుల్లాగా అయిపోయారు. ప్రజలంతా మటుకు కూటమి పక్కే సపోర్టింగ్ ఉంది. ఇప్పుడు తెలుగుదేశమే కానివ్వండి, janasena కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వీళ్ళు ముగ్గురు కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. సో అన్ని పార్టీలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి ఇప్పుడే స్టార్ట్ చేసేసారు, క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే క్యాండిడేట్లు కూడా అనౌన్స్మెంట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు రంగంలో దిగారు, వాళ్ళు పని చేసుకుంటున్నారు. వీళ్ళని ఎలాగైనా డిస్టర్బ్ చేయటం, ఏదో ఒకటి ఈ కూటమి చెదిరిపోతుంది అన్నట్టు ఏదో ఒకటి మాట్లాడటం, ఇట్లాంటివన్నీ చేయటం ఒకటి. ఇంకోటి ఏంటంటే డబ్బులు అనేది విచ్చలవిడిగా తీసుకెళ్ళటం. సో తరలించి ఎక్కడికెక్కడ నియోజకవర్గాలు ఆల్రెడీ డంప్ చేసి పెట్టేశారు. వాళ్ళు డంప్ చేసి పెట్టి, ఎందుకంటే వాళ్ళకి వాహనాలు ఉన్నాయి సాక్షి, సో ఆ వాహనాల్లోనే మొత్తం నియోజకవర్గాల వారీగా డబ్బులు తరలించి కూడా పెట్టారు. మొత్తం కూడా ఈ ఐదేళ్ళు ఏపీని దోచుకున్న డబ్బులన్నీ ఈ ఎలక్షన్లో ఖర్చులు పెట్టేదానికి ప్రిపేర్ అయిపోయాడు.
మేడం, మేజర్గా చూసుకుంటే pawan kalyan గారిని లోకేష్ గారిని ఓడించడానికి అయితే ycp గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇటు పవన్ pawan kalyan గారి మీద కూడా వాడకొక ఇన్ఛార్జిని పెట్టి ఎలాగైనా ఓడిస్తామని చెప్పేసి అని అంటున్నారు. మరి ఇటు pawan kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మళ్ళీ ఎలా ఎలా ఫేస్ చేస్తారు? గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా వాళ్ళకిద్దరికి ఇమేజ్ ఉన్న వాళ్ళే, సో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. కాకపోతే వాళ్ళు అనుకున్నారు లాస్ట్ టైం జరిగిన ట్రిక్స్ ఇప్పుడు కూడా ఫాలో అవుతే నడుస్తుంది అనేది అయితే లేదు కదా. లాస్ట్ టైం దేని మీద వాళ్ళు ఫోకస్ చేశారు? దొంగ ఓట్లు, ఇంకొకటి ఒక ఛాన్సు. సో ఆ ఒక్క ఛాన్స్ అయితే అయిపోయింది. అది ఈ ఐదేళ్ళు చూశారు ఏం చేశాడు అనేది, ఏమీ జరగలేదు అక్కడ, అభివృద్ధి అనేది జరగలేదు, ఆయన ఇస్తానన్న హామీలు చేయలేదు, హత్యలు అంటే కుటుంబ హత్యలు చూసారు, ఇవన్నీ చూశారు. కాబట్టి ఈ ఐదేళ్లలో ఎక్కడ ఒక ఛాన్స్ అనేది దానికే కానివ్వండి ఆయన అక్కడ ఫెయిల్ అయ్యాడు. సరే, ఇంకొకటి దొంగ ఓట్లు, దొంగ ఓట్లు అనే దానికి అది కూడా కనుక్కున్నాం కాబట్టి అది ఇదిగో ఇలా ఒక కుటుంబంలోనే ఎందుకు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కే కూడా రెండు మూడు ఓట్లు ఉంటున్నాయి వాళ్ళ క్యాండిడేట్లకి. సో అది వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి రెండు మూడు ఓట్లు ఉంటున్నాయి అంటేనే దానికి మనకు అర్థమైపోతుంది కదా. ఈ నియోజకవర్గంలో ఒక ఓటు, ఇంకో నియోజకవర్గంలో వాళ్ళ స్థానికులు కాకపోయినా వేరే నియోజకవర్గాల్లో వాళ్ళకు ఓట్లు ఉంటున్నాయి. మొన్న ఈ మధ్య మనకు తిరు తిరుమలలో తిరుపతిలో జరిగిన ఎలక్షన్స్ కూడా మనం అప్పుడు చూసినప్పుడు, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సస్పెండ్ చేయబడ్డారు కాబట్టి అక్కడ కూడా పక్క జిల్లాల నుంచి వచ్చి, కడప జిల్లా నుంచి వచ్చి తిరుపతిలో ఓట్లు వేయటం కూడా జరిగింది. ఇలాంటివన్నీ అప్పుడు జరిగాయి. ఇప్పుడు అలా జరిగే ఆస్కారం లేదు. ఎలక్షన్ కమిషనర్ కూడా కొంచెం గట్టిగా నిర్ణయం తీసుకోబట్టి ఇవన్నీ అవన్నీ కూడా తీసేయటం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి అది అదైతే జరగదు. ఖచ్చితంగా అయితే ఈసారి లోకేష్ గారే కానివ్వండి, janasena అధ్యక్షుడు pawan kalyan గారే కానివ్వండి, ఖచ్చితంగా అది మంచి మెజారిటీతో గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి.
మేడం, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనీ సర్క్యులేట్ అవుతుంది సాక్షి వెహికల్స్ అని చెప్పేసి buddavenkanna గారు ఆరోపించడం చూస్తున్నాం. ఆయన ఈసీకి కూడా ఫిర్యాదు చేసినట్టున్నారు, డీజీపీని కూడా తీసేయాలి, సస్పెండ్ చేయాలని అంటున్నారు. మరి దీనిపైన ఎలక్షన్ కమిషన్ మీద యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా మేడం?
ఖచ్చితంగా డీసీపీ గారి మీద ఎక్కువ వరకు అభియోగాలు ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. గత ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తుంటే ఎక్కడా కూడా ఆ కోడ్కి అనుగుణంగా ఎక్కడా పనులు కూడా జరగట్లేదు. ఎస్పీలు కానివ్వండి, క్యాడర్ ఎక్కడ, అధికారులు ఎక్కడా కూడా పని చేయట్లేదు. దీనికి అంతటికీ కారణం డీజీపీ గారు అనేది అర్థమవుతుంది కదా. సో ఖచ్చితంగా ఆయన్ని వేరే చోటకు మార్చినా కూడా మంచిదే, మంచి జరుగుతుంది అనేది అయితే అందరి దృష్టిలో కూడా ఉంది. అదే ఆయన లెటర్ ద్వారా తెలియపరచాలనుకోవటం కూడా జరిగింది. ఈసీకి ఇవన్నీ కూడా చెప్ అంటే పార్టీ పరంగా చెప్తున్నారు, మీడియా పరంగా చెప్తున్నారు, వాళ్ళు ఇన్వెస్టి వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. సో ఖచ్చితంగా తొందరగా వీటికన్నిటికీ చెక్ పెడతారని అనిపిస్తుంది.
అంటే మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత అమౌంట్ అయితే స్ప్రెడ్ అవుతుందని అంటున్నారు కదా, మరి ఇది ఖచ్చితంగా ఎలక్షన్స్ పైన ఏమన్నా ప్రభావం చూపించే ఛాన్స్ ఏమన్నా కనిపిస్తున్నాయా మేడం?
ఎలక్షన్ మీద ఖచ్చితంగా డబ్బులు పంచితే ఎవడు తీసుకోకుండా ఉండరు కదా, అందరూ తీసుకుంటారు. సో డబ్బులు తీసుకునే తీసుకుంటారు, డబ్బు అనేది చూడంగానే అట్రాక్ట్ అయిపోతారు కాబట్టి తీసుకుంటారు. మనం దాన్ని తీసుకోరు అనేది కూడా ఉండదు. కానీ వాళ్ళు కూడా ఓటర్స్ కూడా తెలివైన వాళ్ళే. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ ఐదేళ్లలో మనకేం చేశాడు, ఇవన్నీ అప్పు చేసిన డబ్బు, మన దగ్గర కొట్టిన డబ్బు, మనల్ని తాగించి తీసుకున్న డబ్బు, మన కష్టం డబ్బులన్నీ కూడా ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బు, ఈ డబ్బులతో మన మన డబ్బులు మనం తీసుకుంటున్నాం అనుకుంటారు, తీసుకుంటారు. కానీ ఓటేసేటప్పుడు వాళ్ళు గతంలో జరిగిన వాటివే కానివ్వండి, ఈ ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి కానీ ఇవన్నీ చూసుకుంటారు కదా. గతంలో జరిగిన అభివృద్ధిని దాన్ని కూడా నాశనం చేశాడు కాబట్టి ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా వాటి గురించి వాళ్ళకు ప్రజలకు అందరికీ ఒక అవగాహన ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని అయితే కూలదోస్తారు.
మేడం, ఈ ఇష్యూ పైన ఓన్లీ buddavenkanna గారు మాత్రమే స్పందించారు. మరి chandrababu నాయుడు గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, వీళ్ళు ఎందుకు స్పందించలేదు? మనకి నిజంగా మరి ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా నిజం ఉంది. ఎందుకు నిజం లేకుండా పోయేది ఏం లేదు కండి, ఖచ్చితంగా నిజం ఉంది. వాళ్ళు మనీని ఆ రకంగా సర్క్యులేట్ చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా రెండు వందల కోట్లు ఖర్చు తక్కువ కాకుండా పెట్టేటట్టు ఉన్నారు. అదే కానివ్వండి, రౌడీయిజమే కానివ్వండి, హత్యలే కానివ్వండి, డబ్బే కానివ్వండి, ఇలాంటివి రకరకాల ప్రలోభాలు గురి చేయటం, మనుషుల్ని ఏనన్నా వాళ్ళని చంపడమైనా చేస్తారు. ఇలాంటివన్నీ చేసి వాళ్ళు ఎలాగైనా గెలవాలి, ఎలా అయినా అధికారం చేజిక్కించుకోవాలనే దీంతో ఉన్నారు. కానీ వాళ్ళు న్యాయపరంగా, చట్టపరంగా ఇప్పుడు ఏమైనా మనకు ఎలక్షన్స్ జరుగుతాయా అని అంటే అది జరిగేది కష్టం లాగానే, అంటే ప్రజల్ని ఒక భయభ్రాంతులకు గురి చేసి, అంటే ఒక ఒక సెట్ ఆఫ్ జనం ఉంటారు, వాళ్ళైతే ఓట్ బ్యాంక్ వరకు రావటానికి ఇట్లాంటి అల్లర్లు ఇలాంటి గొడవలు జరుగుతూ ఉంటే అక్కడి వరకు వెళ్ళి ఓటు వేయటంకి భయపడే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కొంచెం డెవలప్ చూసుకునే వ్యక్తులు, అలాంటి భయపడే వాళ్ళను ఆ డెవలప్ ఉంటే బాగుంటుంది, అట్లాంటి వాళ్ళందరూ కొంచెం ఆగిపోయేటట్టు. సో ఆ ఓట్లు ఎట్లాగో మనకు పడవు, ఆ పడినప్పుడు మనం వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని రానివ్వకుండా చేద్దాం అనే తాపత్రయం అయితే జగన్మోహన్ రెడ్డి ఆ స్కెచ్లో కూడా ఉన్నాడు. ఖచ్చితంగా అలాంటి ప్లానింగ్స్ కూడా చేస్తున్నారు.
Okay madam, thank you so much madam.
Thank you.